యేసుక్రీస్తు నామంలో మీ అందరికి నా యొక్క వందనాలు. ఈ యొక్క వీడియోలో జేమ్స్ గారు అలాగే సత్యవేద సాగర్ గారు ఇద్దరు కూడా రెండు విషయాల ఒక విషయం గురించి మాట్లాడారు. అది ఫిలిప్పీ పత్రికలోని యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడు అనేటటువంటి సందర్భాన్ని వీళ్ళిద్దరూ కూడా ఏ రీతిగా మనకు తెలియపరిచారు అంటే సమానత్వము అనే దాని గురించి తెలియచేశారు. మీరు ఈ యొక్క వీడియోని చూసి దాని గురించి పూర్తిగా తెలుసుకోగలరని నేను ఈ వీడియోలను పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా దీన్ని వినాలని నేను మనవి చేస్తా ఉన్నాను.
అయితే ఈ ముగ్గురు ఒకరిని ఒకరు హెచ్చించుకున్నారు. చాలామంది కేటగిరీస్ ఇస్తున్నారు. కేటగిరీస్ తండ్రి, చెప్పండి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఇలా ఇవ్వకూడదు అయ్యా. తండ్రి చెప్పండి, కుమారుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు ఈక్వల్, గుర్తుపెట్టుకోండి. సుప్రీం చెప్పండి, చిన్నోడు చెప్పండి, ఇంకా చిన్నోడు అనకూడదు. ఒక రకంగా ఎక్స్ట్రీమ్ అయిపోయి పరిశుద్ధాత్ముడు చిన్న తమ్ముడు అన్నారు. ఇంకొకడు వస్తాడు మామయ్య అంటాడు, ఇంకొకడు అంటున్నాడు యాపిల్ అంటున్నాడు. చూసారా, బైబిల్ ఎలా ఉంది? తండ్రితో విడిచిపెట్టకూడని భాగ్యం, సమానుడనే భాగ్యం విడిచిపెట్టాడు అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? తనను తాను తగ్గించుకున్నాడు తప్ప తన కేటగిరీ ఏమి చెప్పండి, దైవత్వంలో తగ్గిపోదు, పాత్ర పోషణలో తగ్గుతుంది. ఒక మాట చెప్తానండి, మా నాన్న ఉన్నాడు, లేదా మా అన్న ఉన్నాడు, లేదా మీ నాన్నగారు ఉన్నారు, మీ అన్న ఉన్నారు. నాన్నగారు నాన్ననే పాత్రలో ఉన్నాడు, కొడుకు కొడుకు అనే పాత్రలో ఉన్నాడు, అన్న అన్ననే పాత్రలో ఉన్నాడు. ఇప్పుడు ఈ పాత్రను బట్టి, వాళ్ళు పోషిస్తున్న విధానాన్ని బట్టి ఒక తత్వాన్ని తీసేయకూడదు మనం. నాన్నైనా మనిషే చెప్పండి, కొడుకైనా మనిషే చెప్పండి, చెప్పాలి, తమ్ముడైనా మనిషి, అన్నైనా మనిషి. అంటే మనిషి అనే తత్వం ఎక్కడికి పోదు. పాత్రను బట్టి మానవత్వం తగ్గిపోద్దా, మనిషి తత్వం తగ్గిపోద్దా? కాదు. పాత్రను బట్టి వ్యత్యాసాలు ఉన్నాయేమో కానీ తత్వంలో మాత్రం ఏమి లేవు చెప్పండి వ్యత్యాసం. ఇదే దైవత్వం కూడా అర్థమైతే చాలు. ఇక తండ్రి పాత్ర, కుమారుడు పాత్ర, పరిశుద్ధాత్ముడు పాత్రల్లో వ్యత్యాసాలు ఉన్నాయేమో కానీ చెప్పండి, వ్యక్తిత్వంలో దైవత్వంలో వ్యత్యాసాలు లేవు. విడగొట్టకూడదు. ఒకవేళ విడగొడితే అంతకన్నా పాపం చెప్పండి.
జేమ్స్ గారిది విన్నారు కదండి. ఆయన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు విషయంలో కూడా ఆయన మనకిచ్చినటువంటి క్లారిటీ ఏమిటంటే, తండ్రి అయిన దేవుడు ఏ రీతిగా అయితే పుట్టుక లేకుండా ఉన్నారో అలాగే యేసుక్రీస్తుకు కూడా పుట్టుక లేదు. ఆయన కూడా నిత్యుడు, సమానము, ఆయనకి కూడా పుట్టుక లేదు. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా ఆయనకు కూడా పుట్టుక లేదు అని చెప్పి జేమ్స్ గారు మనకు చెప్పడం జరిగింది. అంటే తన యొక్క స్టాండర్డ్, అంటే ఆయన అర్థం చేసుకున్నటువంటి రీతిగా ఆయన బోధిస్తున్నటువంటి విధానము ఏమిటి అనేది మనకు ఈ యొక్క సందర్భంలో ఆయన తెలియపరిచాడు. ఏంటి అంటే ముగ్గురు కూడా ఉన్నవారే. అయితే తండ్రి అయిన దేవుడు ఏ రీతిగా అయితే ఉన్నవాడుగా, పుట్టుక లేనివాడుగా ఉన్నాడో అలాగే యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు కూడా పుట్టుక లేదు, వారు కూడా ఉన్నవారే. అలాగే వాళ్ళందరూ కూడా ఏకత్వమై ఉన్నారు, అంటే ఒక్కటిగా ఉన్నారు అని చెప్పి ఆయన తెలియపరచడం అనేది జరిగింది. ఇప్పుడు రెండవ ప్రసంగముగా సాగర్ గారిది మనం విందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారు, దేన్ని హైలైట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు అనేది మనం గ్రహించాలి. వారు చెప్పిన దానివల్ల ఏది కరెక్టు, ఎవరిది నిజము అనేది మనము గ్రహించగలగాలి వినే ప్రతి ఒక్కరు కూడా. అంతేగాని జేమ్స్ ఏది చెప్పినా ఆయన కరెక్టు, లేకపోతే సాగర్ గారు చెప్పిందే కరెక్టు, ఎలా కాదు. వాళ్ళిద్దరిలో బైబిల్ ఏం చెబుతూ ఉంది, బైబిల్లో మనం నేర్చుకోవాల్సిందేంటి, వాక్యాన్ని గ్రహించుకుందామండి. మనుషులను కాదు, వ్యక్తులను పూజించవద్దు. ఆ వ్యక్తులు చెబుతున్నటువంటి వాక్యాన్ని మనం గౌరవిద్దామండి. ఆ వాక్యానికి మనం ప్రిఫరెన్స్ ఇద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాలను శ్రద్ధగా విని గ్రహించగలరని నేను మనవి చేస్తా ఉన్నా.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైయుండి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు అని పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి చెబుతూ, ఏమా మళ్ళీ చెప్తున్నాను, లాటిన్ తెలుసు, హెబ్రీ తెలుసు, ఇంగ్లీష్ తెలుసు కాదు, బైబిల్ బోధించే వాళ్ళకి కొంచెం శాస్త్రం కూడా తెలియాలి, పరిసరాల అవగాహన ఉండాలి. ఎందుకంటే సృష్టిలో కూడా బోధ ఉంది. మీరు ఉత్తి బైబిలే కాదు, సృష్టిలో కూడా బోధ ఉంది, సైన్స్ తెలియాలి.
అర్థమైందా? కనీస పరిజ్ఞానం ఉండాలి, చదువు, విద్య ఉండాలి. విద్య లేకపోతే బైబిల్ అర్థం కాదు. చాలా గొప్పది దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన దేవుని స్వరూపం కలవాడై ఉన్నాడంట.
దేవుని స్వరూపము
ఎవరమ్మైనా? ఎవరు? యేసు ప్రభు గారి స్వరూపం ఆయనది కాదంట. బాగా ఆలోచించాలి. యేసుప్రభు గారికి ఉన్న స్వరూపం యేసుప్రభు గారిది కాదంట. ఎవరిదది? దేవుని స్వరూపం కలిగి ఈయన ఉన్నాడు. అంతేగాని ఈయన స్వరూపాన్ని తండ్రి కలిగి లేడు. మంచి విభజన, విభజించడం తెలియాలి. అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు వారి స్వరూపం ఎవరిదమ్మా? యెహోవా దేవుడిది. అవునా? ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడుగా ఉన్నాడు.
దేవుని స్వరూపం.
దేవుడు ఎవరు? ఈ పౌలు గారు చెప్తున్న ఆ దేవుడు ఎవరంటే యెహోవా. యెహోవా దేవుని స్వరూపాన్ని యేసు ప్రభు గారు కలిగి ఉన్నారు. అంతేగాని యేసు ప్రభు గారు స్వరూపాన్ని తండ్రి కలిగి లేడు. మీకు అర్థం కావడానికి అండి, మా ఆకాశ్, మా అబ్బాయి అన్నాడు కదా, వాళ్ళ అమ్మలాగా ఉంటాడు అంటారు చాలామంది. వాడి స్వరూపం ఎవరిది? మా మిస్సెస్ది, ఆడిది కదా అది. తండ్రి, పిల్లలకి పోలికలు ఎక్కడి నుంచి వస్తాయమ్మా? చిన్న లాజిక్ అండి. పిల్లలకి లక్షణాలు, గుణాలు, రంగులు, ఆకారాలు, హైట్లు ఏమండి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరి నుంచి వస్తాయి? తల్లిదండ్రుల నుంచి వస్తాయన్నమాట. మన శరీరాల్లో జన్యువులు ఉంటాయి, కణాల్లో జీన్స్. మీకు పుట్టబోయే బిడ్డలు మీకు ఏ లక్షణాలు ఉన్నాయో వాళ్ళకి అవి వస్తాయి. మీ నుంచి వస్తాయి, తల్లిదండ్రుల నుంచి వస్తాయి. మీరు ఏ రంగులో ఉన్నారో వాళ్ళకి ఆ రంగు వస్తుంది. అర్థమైందమ్మా? మీరు కోపంగా ఉన్నారా మీకు కోపం అడుగుచ్చేస్తుంది. మీరు తెల్లగా ఉన్నారా మీ రంగు అడుగుచ్చేస్తుంది. మీరు పొట్టిగా ఉన్నారా మీ పొట్టితనం అడుగుచ్చేస్తుంది. అవునా? మీరు చక్కగా తెలివిగా ఉన్నారా మీ తెలివితేటలకు వచ్చేస్తాయి. తెలివితేటలు, రంగులు, రూపాలు, లక్షణాలు, గుణగణాలు, ఆకారాలు ఇవన్నీ ఎవరి నుంచి ఎవరికి వస్తాయి చెప్పండి? తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వస్తాయి. అద్భుతం అండి. జీన్స్ ద్వారా, జన్యువుల ద్వారా. డిఎన్ఏ ఆర్ఎన్ఏలు ఉంటాయి మన సెల్లో. డిఆక్సీ రైబో న్యూక్లిక్ యాసిడ్ అని ఇలాంటివి ఉంటాయి. ఇవి తరతరాల జనరేషన్స్కి వాటి లక్షణాలు, తల్లిదండ్రుల లక్షణాలు వాళ్ళకి అందిస్తాయి, రాబోయే తరాల బిడ్డలకి అందిస్తాయి అన్నమాట. అలాగా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి పౌలు గారు చెబుతూ, యేసు ప్రభు గారికి ఉన్న ఈ స్వరూపం ఆయనది కాదు, మరెవరిదే? దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు అని అంత ఖచ్చితంగా చెప్తుంటే, పుట్టకపోతే ఆయన స్వరూపం ఈయనకి ఎలాగొస్తుంది? మా ఆకాశ్ పుట్టకపోతే వాళ్ళ అమ్మ స్వరూపం ఆడికెందుకు వస్తుంది? దీనికి చర్చా వేదికలు కావాలా? కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి స్వరూపం తల్లి?
దేవుని స్వరూపం కలిగిన వాడయుండి
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని యేసుప్రభు గారు స్వరూపం దేవుడిదంట, ఆయన నుంచే ఈయనకు వచ్చిందంట.
ఎంచుకొనలేదు.
దానికి ఎగ్జాంపుల్ తల్లిదండ్రుల నుంచే పిల్లలకు వస్తాయి. కనుకనే ఎక్కడ చూసినా బైబిల్లో ఈయన కుమారుడు అని ఉంటుంది, ఆయన తండ్రి అని ఉంటుంది. ఎక్కడ ఏమని ఉంటుంది? ఆయన కుమారుడు, ఈయన యేసుప్రభు గారు కుమారుడు అని ఉంటుంది, తండ్రి యెహోవా తండ్రి అని ఉంటుంది. ఎందుకు అలాగుంది? మరలా కుమారుడు అంటే ఆ కుమారుని ఎలా తీసుకోవాలో చెప్తున్నారు. ఎలాగంట? వడ్లవాని కుమారుడు అంట. తండ్రికి యేసుప్రభు ఎలా కుమారుడు అంటే కుమారుడే కానీ, గాని అన్నామంటే అక్కడ ఏదో ఉందన్నమాట, గూని. కుమారుడే కానీ ఎలాంటి కుమారుడు అంటే వడ్లవాని కుమారుడు అంట, మరియమ్మ కుమారుడు అంట, అంటే దావీదు కుమారుడు అంట. ఆ కుమారుడు కాదు అది, ఆయన దేవుని ప్రియకుమారుడు. ఇక్కడికి రాకముందే అక్కడ ఉన్న కుమారుడు, అక్కడ తండ్రిలో నుంచి వేరు చేసుకుని కన్న కుమారుడు. కనడం అంటే అమ్మ ఉండవసరం లేదు అక్కడ. దేవుడిలో నుంచి విభాజించబడి భూమి మీదకి వచ్చాడు. అలా కన్నాడు, అలాగ పరలోకంలోకి వచ్చాడు. దేవుని బిడ్డలారా, కోడి ముందా గుడ్డు ముందా అంటే ఏమంటాం? ఇలాగంటే అలాగా, అలాగంటే ఇలాగంటారా? పప్పులే ఉడకున్న దగ్గర అంటే తెలివైన వాళ్ళ దగ్గర, అలా మన జ్ఞానం తెలిసిన వాళ్ళ దగ్గర మన మాటలు కుదరవు. కోడి ముందు అన్నాం అనుకోండి, మనం ఏమంటాం? గుడ్డు లేకుండా కోడి ఎక్కడి నుంచి వచ్చిందంటారు. నిజమే కదా. అలాగా గుడ్డు ముందు అన్నాం అనుకోండి, కోడి లేకుండా గుడ్డు ఎక్కడి నుంచి వచ్చిందంటారు. నేను అంటున్నాను, ఒకసారి చెప్పి మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ముందా మీ నాన్న ముందా? కోడి గుడ్డు పక్కన పెట్టండి, గుడ్డు పగిలిపోయే ఉదాహరణ ఇది. ఏమా ఇలా అడిగేవాళ్ళు మీ నాన్న ముందా నువ్వు ముందా? కోడి సంగతి తర్వాత చూద్దాం.
చెప్పండమ్మా. మీ నాన్న ముందా, నువ్వు ముందా? పెద్దోళ్ళ ముందా, చిన్నోళ్ళ ముందా? అమ్మా పెద్దోళ్ళే ముందు. ప్రపంచంలో దేన్నైనా చూసుకోండి, దేవుడు కూడా భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనాలు ఇచ్చే మొక్కలు మొలుచునుగాక అన్నాడు. చెట్ల నుంచి విత్తనాలు, ఏమండి, తల్లిదండ్రుల నుంచి పిల్లలు. సింపుల్ లాజిక్ ప్రియులారా, ఇది చాలా సూక్ష్మమైన సంగతి ఇది. కనుక ప్రతి పెద్దదానిలో నుంచి చిన్నది రావాలి, వచ్చింది పెద్దగా ఎదగాలి. మొక్కల్లో నుంచి విత్తనాలు రావాలి, మొక్కలు ఎదిగి చెట్లు అవ్వాలి. తల్లిదండ్రుల నుంచి పిల్లలు రావాలి, పిల్లలు పెద్దవాళ్ళు అయి తల్లిదండ్రులు కావాలి. తండ్రి అయిన దేవుడైన యెహోవాలో నుంచి దేవుడైన ప్రభు రావాలి. ఆయనతో సమానం కాదు. ఇక్కడ పౌలు గారు చెప్తున్నది ఏంటంటే, మళ్ళీ చదవండి, ఆయన దేవుని ఏమా?
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయ్యుండి,
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే. యేసు ప్రభు గారి స్వరూపం ఎవరి తల్లి?
దేవుని స్వరూపం.
దేవుడిది, దేవుడిది, ఈంది కాదు. ఏమా, మా ఆకాశ స్వరూపం వాళ్ళ అమ్మదే, మా పాప స్వరూపం నాది. అర్థమైందా? స్వరూపం అంటే బయటికి కనిపించే ఆకారమే కాదు, లోపల లక్షణాలు కూడా. నిజమే తండ్రి, తల్లిదండ్రులకి ఏమి ఇష్టమో పిల్లలకి అదే ఇష్టమవుతుంది. కనుక యేసుప్రభు గారు తండ్రి పోలిక, తండ్రి స్వరూపం, తండ్రి క్యారెక్టరు, తండ్రిలాగా పరిశుద్ధుడు. అర్థమైందా? ఇందుకని ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టలేని భాగ్యం. యేసుప్రభు గారు దేవుడితో ఎందులో సమానం? ఇది తెలియాలి. యేసుప్రభు గారు దేవుడితో ఎందులో సమానం అంటే పరిశుద్ధతలో సమానం, నీతిలో సమానం, ప్రేమలో సమానం. భూమి మీద మనుషులు రక్షించడంలో దేవుడికి ఎంత బాధ ఉందో యేసుప్రభు గారికి అంత బాధే ఉంది. వీటిలో సమానం అండి ఆయన. అదేనమ్మా, ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదంటే ఆయన కూడా ఈయనలాగే పుట్టుక లేనివాడుగా ఉన్నాడు, సమానుడు. ఆయనకి ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఈయనకి కూడా అన్ని ఎకరాల పొలం ఉంది. ఆయన ఎప్పుడు పుట్టాడు, ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు, ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడు అని కాదు. సమానత్వం అనేది తండ్రితో ప్రభుకి ఏముంది అంటే ఆయనలాగా ఈయన పరిశుద్ధుడు, ఆయనలాగా ఈయన నీతిమంతుడు, ఆయనలాగా ఈయన కూడా ప్రేమ గలవాడు, ఆయనలాగా ఈయన కూడా చాలా గొప్పవాడు, మామూలు గొప్పవాడు కాదు. మళ్ళా చెప్తున్నాను. మరి ఇక్కడ యేసు ప్రభు గారిని, దేవుణ్ణి, తండ్రి అయిన యెహోవాని దగ్గర పెట్టి చూడండి ఇద్దరిని.
బాగా చూడాలి, బాగా వినాలి. ఇది యెహోవా దేవుడు, పెద్ద వేలు పెడతాను. ఇది ఎవరు? యెహోవా దేవుడు. ఇది యేసుక్రీస్తు ప్రభు. ఈయన్ని పెద్ద వేలు ఎందుకు చూపించాను? ఈయన తండ్రి. బైబిల్ ఉందా? తండ్రి అని ఉందా? ఉంది కదా, రైట్ రైట్. ఈ యెహోవా దేవుడు తండ్రి, ఈయన కుమారుడు. ఇప్పుడు ఇద్దరూ సమానమే అంటున్నారు కదా, బాగా వినాలి. లాజిక్ బైబిల్ అంతా మర్మం. వాక్యం చెప్పేవాళ్ళు టాలెంట్ని బట్టి వాక్యం ఉంటుంది, చక్కగా విభజించగలి. యెహోవా దేవుని పెద్ద వేలుతో చూపించాను, యేసుప్రభు గారిని చిన్న వేలుతో చూపించాను. ఈయన్ని పెద్ద వేలుతో ఎంత చూపించాను, ఈయన చిన్న వేలు ఎంత చూపించాను? యెహోవా గురించి బైబిల్ ఏమనుంది? తండ్రి అని ఉంది. ప్రభు గురించి ఏమనుంది? కుమారుడు అని ఉంది. ఇప్పుడు ఈ ఇద్దరిని దగ్గర పెట్టి చూడండి, ఎవరు గొప్పోళ్ళు? తండ్రిని కుమారుణ్ణి దగ్గర పెట్టి చూస్తే మీకు ఎవరు గొప్పోళ్ళు అనిపిస్తుంది? ఎవరు పెద్దోళ్ళు అనిపిస్తుంది? ఎవరు పుట్టినోళ్ళు అనిపిస్తుంది? తండ్రిని కుమారుని దగ్గర పెట్టి చూడండి, ఎవరినైనా సరే. ఆ ఇద్దరిలో చిన్న పెద్ద వ్యత్యాసం కనపడుతుంది కదా. ఆయన తండ్రి ఈయన కుమారుడు అని వ్యత్యాసం కనపడుతుంది కదా. బుర్ర ఉపయోగించండి. ఆయన తండ్రి ఈయన కుమారుడని వ్యత్యాసం తేడా కనపడుతుంది కదా. ఇప్పుడు ఇద్దరిని దగ్గర పెట్టి చూశారనుకోండి, తండ్రిని కుమారుని దగ్గర పెట్టి చూశారనుకోండి, ఇద్దరిలో ఎవరికి ఏజ్ ఎక్కువ కనపడుతుందమ్మా? తండ్రికి. ఈయనకి ఎందుకు? ఈయన గొప్పోడే. ఎప్పుడు ఈయన్ని సింగిల్గా చూసినప్పుడు చాలా గొప్పోడు, మహాత్ముడు, మహోన్నతుడు, శక్తిమంతుడు, చాలా గొప్ప దేవుడు యేసుప్రభు గారు. ఎప్పుడు తండ్రి నుంచి వేరు చేసి చూసినప్పుడు చాలా గొప్పోడు. కానీ తండ్రితో పోల్చి చూస్తే తండ్రి కంటే కూడా చిన్నవాడు. అంతే. ఆలోచించండి. మా అబ్బాయిని నన్ను పక్క పక్కన పెట్టి చూడండి. సాగర్ గారు, సాగర్ గారు అబ్బాయి ఆకాశ్ సుందర్ గారు, బాస్ ఇద్దరు ఒకటేనండి బాబు. ఇద్దరికి 50 సంవత్సరాలే, ఇద్దరికి అదే వాయిస్, ఇద్దరికి ఒకటే పరువు చూస్తే ఇద్దరు కూడా 50 కేజీలు ఉంటారు. ఇద్దరు కూడా ఒకేసారి వచ్చారు. అసలు వాళ్ళ నాన్నగారు పక్కన నుంచి ఉంటే అసలు పుట్టినట్టే లేదని అంటాడు ఎవడైనా. మా అబ్బాయి నాతో ఎందులో సమానమమ్మా చెప్పండి? నేను సంపాదించినది ఏదైనా ఉంటే నా ఆస్తిలో వాడి సమానం కదా. కానీ వయసు వచ్చేసరికి ఆడు పుట్టాడు. ఈ తేడా, ఈ కాలమానం, ఈ పుట్టుక అనేది ఉంది చూసారా, అది సమానం కాదు. పౌలు గారు తండ్రితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ దేవుని పోలిక కలిగి దేవునితో సమానం అంటున్న పౌలు గారు అంటున్న సంగతి ఏంటంటే, ఈయన పుట్టలేదు, ఆయన పుట్టలేదు, ఇద్దరు సరిగ్గా ఉన్నారు, ఇద్దరు సమానమైన కాదు. పౌలు గారు ఇక్కడ చెప్తున్న సమానుడు అన్న మాటకు అర్థం ఏంటంటే, ఆయనలాగా ప్రేమ కలవాడు, ఆయనలాగా పరిశుద్ధాత్మ కలవాడు, ఆయనలాగా మరి ప్రజలను రక్షించడంలో ఆవేదన కలిగినవాడు.
కానీ ఆయన తండ్రి, ఈయన కుమారుడు. మరలా చెప్తున్నాను, ఇద్దరిని దగ్గర దగ్గర పెట్టి చూస్తే ఏమనిపిస్తుంది? తండ్రి కుమారుడు అనిపిస్తుంది. మా అబ్బాయి నన్ను దగ్గర పెట్టి ఏం చూస్తే ఏమవుతుంది? తండ్రి కుమారుడు. సాగర్ గారు తండ్రి, ఆకాశం కుమారుడు అనిపిస్తుంది. కానీ ఆడినొక్కడనే చూడండి, నిన్న ప్రసంగం చేశాడా? చాలా బాగా మీరందరూ కూడా దీవించారు, మంచి ప్రసంగం చేశారని ఎంతమంది చెప్పాడు కదా. అలాగే మా ఇద్దరు ప్రసంగాలు వినండి, మా ఇద్దరు ప్రసంగాలు ఒకసారి వినండి, ఎవరిది బాగుంటుంది? అమ్మా నాది బాగుంటుంది. నాది కాకుండా ఆడిదొక్కడిదే వినండి. బా చాలామంది అన్నారు తండ్రికి తగిన కుమారుడురా అన్నాడు. అలాగని నాతో సమానం ఏంటాడు? కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, మరి దేవుని బిడ్డలారా, ఏ పౌలు గారు ఏమంటున్నారు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదు భాగ్యమని ఎంచుకోలేదు. అంటే పౌలు గారు యేసుప్రభు గారిని ఏమంటున్నాడు? యేసుప్రభు అనే ఈయన దేవునితో సమానుడు. చెప్పండి, ఎవరితోటి సమానుడే? ఎందుకంటే తండ్రి ఎప్పుడు కూలివాడుగా చూడ్డు. నా కడుపులోంచి వచ్చిన బిడ్డను నేను తక్కువగా చూడను, నాతో సమానమే. అవునా కదా? మీరు చూస్తారా మీ బిడ్డల్ని మీకంటే తక్కువ చూస్తారా? మీరే చూడనప్పుడు తండ్రి ఎందుకు చూస్తాడు? సమానంగానే చూస్తాడు. పౌలు గారు ప్రభువు మీద ఉన్న ప్రేమతో ఈయన ఎవరో కాదు, తండ్రితో సమానుడు. ఎందుకంటే తండ్రిలాగా పరిశుద్ధుడు, తండ్రిలాగా ప్రేమ గలవాడు, తండ్రిలాగా ఆవేదన కలవాడు, సంఘాన్ని కాపాడుకోవడంలో, త్యాగం చేయడంలో తండ్రి లాంటి మనసు, అందులో సమానుడు. ఏజ్లో కాదు, ఏజ్కి వచ్చేసరికి ఆయన తండ్రి, ఈయన కొడుకు. ఆయన మొట్టమొదటి నుంచి ఉన్నాడు, ఈయన మధ్యలో వచ్చాడు దేవుడి దగ్గరికి. ఎందుకు వచ్చాడంటే ప్రపంచ ప్రజలను రక్షించడానికి ఒక ఆత్మ శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి కావాలి కనుక అక్కడ ఇంకొకరు పుట్టాలి. అలా పుట్టాడు కనుకనే కుమారుడు తండ్రి అని ఉంది. పుట్టకపోతే తండ్రి కుమారుడు అని ఉండదు. బైబిల్ అంతా అపార్థం చేసుకుంటున్నారు మీరు, బైబిల్ అపార్థం చేసుకుంటున్నారు. పౌలు గారు ఈయన దేవునితో సమానుడు అంటే యేసుప్రభు గారి గురించి చెప్తుంటే యేసుప్రభు గారు ఏమన్నాడో తెలుసా? యోహాను సువార్త 14 అధ్యాయము. అబ్బబ్బే, ఈయన యేసుక్రీస్తు అనే ఈయన తండ్రితో సమానుడుగా ఉండడం విడిచిపెట్టకూడదని భాగ్యమని పౌలు గారు అంటున్నాడు. మర్చిపోకండి, పౌలు గారు అంటున్నాడు. ఆ మాట మీరు తీసేసుకుని ఇదిగో ఆయన ఈయన సమానం అనకండి. ఆ మాట పౌలు గారు ప్రభు మీద ప్రేమతో అంటున్నాడు. నిజంగా సమానుడే. ఎందుకంటే ఎందులోనంటే క్యారెక్టర్లో, ప్రేమలో, దయలో, మనుషుల్ని రక్షించడంలో, భూమి మీదకి రావడంలో సమానుడే. తండ్రికి ఏం ఆవేదన ఉందో ప్రభుకి అదే ఆవేదన ఉంది, సమానం దాంట్లో. కానీ పౌలు గారు అయితే ప్రభు వారిని తండ్రితో సమానుడు అన్నాడే, మరి యేసు ప్రభు గారు ఆయనేమన్నాడు? ఆయన గురించి ఆయనేమన్నాడు తెలుసా?
యోహాను సువార్త 14 అధ్యాయం అందరూ చూడాలి, చాలా గొప్ప రిఫరెన్స్లు. యోహాను సువార్త 14 అధ్యాయం 28 వచనంలో యేసు ప్రభు ఏమంటున్నాడు? సమానుడు అని పౌలు గారు దేవుడితో సమానం చేసినటువంటి పౌలు గారు సమానుడు అన్నాడే. అసలు యేసు ప్రభు తన గురించి తానేం చెప్పుకున్నాడో చూడండి, విందాం.
నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని
నేను వెళ్ళి మీ ఎద్దుకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా.
మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు.
తండ్రి నాకంటే గొప్పవాడని ప్రభు అంటుంటే, తండ్రితో సమానుడు అని పౌలు గారు అంటుంటే, ఎవరన్నారమ్మా తండ్రితో సమానుడు ఎవరన్నారు? బాగా వినండి, ఎవరన్నారు? పౌలు గారు అన్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అబ్బాయి యేసు ప్రభు తండ్రితో సమానుడు అని ఆయన అంటున్నాడు. అది తప్పు కాదు, ఎందులో సమానుడో చెప్పాను మీకు, విన్నారా? కానీ ఆ సమానుడు అని పిలిపించుకున్న మహానుభావుడైన ప్రభువారు తన గురించి, తన తండ్రి గురించి ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. ఈ మాట మీకు ఎందుకు మింగుడు పట్టలేదు? ఇది నేనేం చెప్పానా పోనీ, ప్రభువే డైరెక్ట్గా ఏమన్నాడు చూడండి అమ్మా.
తండ్రి నాకంటే గొప్పవాడు.
తండ్రి నాకంటే గొప్పవాడు. ఎందులో గొప్పోడు? ఎలా గొప్పోడు? కుమారుడి కంటే తండ్రి ఎందులో గొప్పోడు? ఎలా గొప్పోడు? అద్భుతమైన పరిశీలన ఇది కదా బైబిల్ తరగతులు.